ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా గంగపుత్ర మహాసభ ఆధ్వర్యంలో వల విసిరే పోటీలను ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ ముషీరాబాద్ మున్సిపల్ గ్రౌండ్లో నిర్వహించిన ఈ పోటీల్లో గంగపుత్రులు పాల్గొని వల విసరడంలో తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారు. మత్స్యకారుల సాంప్రదాయ వృత్తిని కాపాడుకోవటానికి ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లుగా గంగపుత్ర మహాసభ జాతీయ అధ్యక్షుడు ఆర్కే ప్రసాద్ తెలిపారు. అనాదిగా చేపలు పడుతూ జీవనం సాగిస్తున్న గంగపుత్రుల కుల వృత్తి ప్రస్తుతం ప్రమాదంలో పడిందన్నారు. భవిష్యత్తు తరాలకు కుల వృత్తిని అందించడానికి ఈ పోటీలు దోహదపడతాయన్నారు.
Very good.
Dornakal Shiva.
ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ముఖ్యంగా ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా ఆహారాన్ని కనుగొన్నటువంటి జాతి అని ఉందంటే అది ఫిషింగ్ కమ్యూనిటీ, మత్స్యకార కమ్యూనిటీ అని. అదేవిధంగా మూడు వంతుల ఉన్నటువంటి ఈ భూభాగంలో ఈ నీటిని శాసించిన వాడు.
నెక్స్ట్ పార్టిసిపెంట్స్ సోదరు జర్నలిస్టులు ఉపేంద్ర గారు మరియు మెట్టు గారు ఇద్దరు వచ్చారు, రిపోర్టర్లు వచ్చారు. వారికి స్వాగతం. ఆహ్వాన కమిటీ నుంచి స్వాగతం, సుస్వాగతం.
జై గంగపుత్ర.
జై.
Very good.
Dornakal Shiva.